విజన్ విశాఖ పేరుతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విశాఖపట్నంలో వివిధ రంగాలకు చెందినటువంటి పారిశ్రామికవేత్తలు, వాణిజ్య ప్రతినిధులతో సమావేశమయ్యారు. సో వాళ్ళతో సమావేశం సందర్భంగా ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం గురించి, ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికీకరణ గురించి, ఉపాధి అవకాశాల గురించి, వ్యాపార సంబంధిత అనుకూలమైన వాతావరణం గురించి, ఇప్పటి వరకు జరిగిన పురోభివృద్ధి గురించి చాలా విషయాలను ఆ వేదిక మీద నుండి ముఖ్యమంత్రి గారు అయితే ఆవిష్కరింపజేశారు. అని చాలా కీలకమైన ప్రసంగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆయన చాలా క్లియర్గా చెప్పింది, బెంగుళూరు కంటే కూడా విశాఖపట్నానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ పోర్టులను, తీరాన్ని బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు పాలకులకు స్వార్థ బుద్ధితో ఉండేవాళ్ళు కాబట్టి ఆ నాయకత్వం వల్ల రాష్ట్రానికి అన్యాయం జరిగింది. నాయకుడికి స్వార్థ బుద్ధి ఉంటే ఆ రాష్ట్రం పురోభివృద్ధి సాధించదు. మేము ఆంధ్రప్రదేశ్కు ఏదైతే బలమో ఆ బలం మీద దృష్టి పెట్టి డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. విశాఖపట్నాన్ని ఇంకా చాలా దూరం తీసుకెళ్ళాలి అభివృద్ధిలో, ఆ దిశగా ప్రణాళికలు రచిస్తూ ఉన్నాం. నాకు విశాఖపట్నం మీద అవకాశాలు ఉన్నాయి కాబట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టే వాటిని సద్వినియోగం చేసుకొని గ్లోబల్ సిటీగా నిలబెట్టాలి అని చెప్పే ఆలోచన ఉంది. అవకాశాలు లేకుండా నేనేమీ విశాఖపట్నాన్ని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అలానే అలా అయితే నేను కడప మీద కాన్సన్ట్రేట్ చేసేవాడిని. విశాఖకు అన్ని హంగులు ఉన్నాయి, అవి అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పే తాపత్రయపడుతూ ఉన్నాం. కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని మీడియా సంస్థలు వాళ్ళ ప్రయోజనాలకు విఘాతం కలుగుతుంది అని విశాఖపట్నానికి తద్వారా రాష్ట్రానికి కూడా కీడు చేసే విధంగా వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళ వల్ల రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంది, చెడు జరుగుతూ ఉంది. అటువంటి వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెబుతూ, ఆంధ్రప్రదేశ్ ఉత్పాద ఉత్పత్తి రంగంలో చాలా అభివృద్ధి సాధించింది. ఎంఎస్ఎంఈల ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ అవకాశాల కల్పన జరిగింది. మహిళా సాధికారత సాధించే దిశగా మేము చాలా బలంగా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా భరోసా కల్పించే విధంగా మా పాలన సాగుతూ వెళ్తూ ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెబుతూ మరికొన్ని కీలకమైన కమెంట్స్ కూడా చేశారు.
నేను పోస్ట్ ఎలక్షన్స్ తర్వాత విశాఖపట్నంలోనే ఉండబోతూ ఉన్నా, విశాఖపట్నం వేదిక మీద నుండి ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నా, విశాఖపట్నం వేదిక మీద నుండి నెక్స్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నా, విశాఖకు ఇది నా కమిట్మెంటు అని ముఖ్యమంత్రి గారు చాలా చాలా కాన్ఫిడెంట్గా వ్యాఖ్యలు చేసినప్పుడు అక్కడ హాజరైనటువంటి పారిశ్రామికవేత్తలు, వాణిజ్య ప్రతినిధులు కూడా హర్షధ్వానాలు, క్లాప్స్ అనేది కొట్టారు. ముఖ్యమంత్రి గారు అంత కాన్ఫిడెంట్గా చెప్పారు, నెక్స్ట్ విశాఖపట్నం వేదిక మీద నుండే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను అని, నెక్స్ట్ ఇక్కడే ఉండబోతూ ఉన్నాను, విశాఖను గ్లో విశాఖను గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దబోతూ ఉన్నాం, చాలా సుదీర్ఘమైన ప్రణాళికలు ఉన్నాయి, కొందరు దుష్టశక్తులు ఎన్ని విధాలుగా అడ్డుకున్నా విశాఖకు ఎంత ఏ విధంగా చెడు తీసుకురావాలి, విశాఖకు మంచి జరగకూడదు అని చెప్పి వాళ్ళ ఆలోచన చేస్తూ ఉన్నా వాళ్ళ ఆలోచనలు ఫలప్రదమవ్వవు, డెఫినెట్లీ విశాఖను గ్లోబల్ సిటీగా నిలబెడతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే విజన్ విశాఖ పేరుతో ఏర్పాటు చేసినటువంటి సదస్సులో కీలకమైన వ్యాఖ్యలు చేశారు.